Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Modi three point O jumbo team ready అయిపోయింది. శాఖల కేటాయింపులో తనదైన మార్క్ చూపించారు ప్రధాని మోదీ. అన్ని రకాల సెంటిమెంట్లు, ఫార్ములాలు వర్కౌట్ చేసి మరీ మంత్రులకి పోర్ట్ఫోలియోస్ అలాట్ చేశారు. ఎప్పట్లాగే తన కోర్ టీంకి పెద్దపీట వేయగా తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి పాత సెంటిమెంట్లు, ఆనవాయితీలు, ఫార్ములాలు కనిపించాయి. అవేంటో చూడండి.
మూడోసారి ప్రధాని పగ్గాలు చేపట్టిన నరేంద్ర మోదీ తన కోర్ టీంను అలాగే కొనసాగించారు. కీలకమైన శాఖలను బీజేపీ దగ్గరే ఉంచుకోవడంతో పాటు పాత వాళ్లకే తిరిగి ఆ బాధ్యతల్ని అప్పగించారు. రక్షణ శాఖను రాజ్నాథ్ సింగ్కు, హోంశాఖను అమిత్ షాకు, విదేశీ వ్యవహారాలను జైశంకర్కు, ఆర్థిక శాఖను నిర్మలా సీతారామన్కు, రోడ్లు రహదారులను నితిన్ గడ్కరీకి, వాణిజ్య శాఖను పీయూష్ గోయల్కు, విద్యాశాఖను ధర్మేంద్ర ప్రధాన్కు, అటవీ శాఖను భూపేంద్ర యాదవ్కు, గిరిజన శాఖను జువల్ ఓరాంకు, ఓడరేవులు షిప్పింగ్ను సర్బానంద సోనోవాల్కు, న్యాయశాఖను అర్జున్ రామ్ మేఘవాల్కు, రైల్వే అండ్ IT శాఖను అశ్విని వైష్ణవ్కు కట్టబెట్టారు. ఇక తెలుగు రాష్ట్రాలకొస్తే తెలంగాణకు మొదట్నుంచి హోంశాఖ ఆనవాయితీ వస్తోంది. అప్పట్లో సిహెచ్ విద్యాసాగర్రావు, ఆ తర్వాత కిషన్ రెడ్డి, ఇప్పుడు బండి సంజయ్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పదవే వరించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది టైంలో కరీంనగర్ నుంచే గెలిచి విద్యాసాగర్రావు కేంద్ర మంత్రి అయితే, ఇప్పుడు బండి సంజయ్ కూడా అదే నియోజకవర్గం నుంచి రెండోసారి గెలిచి మోదీ కేబినెట్లో చోటు దక్కించుకున్నారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో హోంశాఖ సహాయ మంత్రిగానే కేంద్ర కేబినెట్లో అడుగుపెట్టారు కిషన్ రెడ్డి. ఆ తర్వాత కేబినెట్ మినిస్టర్గా ప్రమోషన్ పొంది కేంద్ర సాంస్కృతిక, పర్యాటక, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు మరింత కీలకమైన బొగ్గు గనుల శాఖను దక్కించుకున్నారు కిషన్ రెడ్డి. ఇక ఏపీకి రెండు వేల పద్నాలుగు ఫార్ములా రిపీట్ అయింది. ఉత్తరాంధ్రకు సెంటిమెంటో ఏమో మళ్లీ విమానయానమే దక్కింది. రెండు వేల పద్నాలుగులో అశోక్ గజపతిరాజు కేటాయించిన పౌర విమానయాన శాఖనే ఇప్పుడు రామ్మోహన్ నాయుడికి అలాట్ చేశారు ప్రధాని మోదీ. ఇక కేంద్ర సహాయ మంత్రులైన పెమ్మసాని చంద్రశేఖర్కు గ్రామీణాభివృద్ధి అండ్ కమ్యూనికేషన్స్, భూపతిరాజు శ్రీనివాసవర్మకు ఉక్కు శాఖ దక్కాయి. మోదీ టీంలో కొత్తగా నలుగురు మాజీ ముఖ్యమంత్రులకు చోటు దక్కింది. నలుగురు కూడా కేబినెట్ మంత్రుల మంత్రివర్గంలోకి ఎంటరయ్యారు. ఇందులో బీజేపీ సీనియర్ నేత, మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్కు వ్యవసాయం, రైతు సంక్షేమం, గ్రామీణాభివృద్ధి శాఖలు దక్కగా, మరో మాజీ సీఎం బీజేపీ నేత మనోహర్ లాల్ ఖట్టర్కు గృహ నిర్మాణం, పట్టణాభివృద్ధి, విద్యుత్ శాఖలు కేటాయించారు. ఇక కర్ణాటక మాజీ సీఎం హెచ్డి కుమారస్వామికి భారీ పరిశ్రమలు, ఉక్కు, బీహార్ మాజీ సీఎం జితిన్ రామ్ మాంఝీకి సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు కట్టబెట్టారు మోదీ. అణుశక్తి, అంతరిక్షం, కీలక విధానాలు సహా మంత్రులకు కేటాయించని శాఖలను తన దగ్గరే ఉంచుకున్నారు ప్రధాని.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.